హలో జమ్మలమడుగు పీపుల్, రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ప్రకటించిన ఎస్ఎస్సి ఫలితాలలో కేవలం ఇరవై ఆరు మంది విద్యార్థులతో మన జమ్మలమడుగు పట్టణంలో రాష్ట్ర స్థాయి మార్కులకు దీటుగా అత్యధిక మార్కులు సాధించి ప్రభంజనం సృష్టించిన ఏకైక విద్యా సంస్థ మీ మా గౌతమ్ హై స్కూల్. ఐదు వందల ఎనభై పైగా మార్కులు సాధించిన విద్యార్థులు ముగ్గురు. ఇప్పుడు చూద్దాం. శ్రీవాణి ఐదు వందల ఎనభై తొమ్మిది స్కూల్ టాపర్, పి అనుపమ ఐదు వందల ఎనభై ఏడు, టికే హేమచందన ఐదు వందల ఎనభై రెండు, ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించిన విద్యార్థులు పన్నెండు మంది. జి లక్ష్మీ సాయి ఐదు వందల డెబ్బై ఏడు, ఎం ప్రణతి మానస ఐదు వందల అరవై తొమ్మిది, ఏ చందన ప్రియ ఐదు వందల అరవై ఎనిమిది, ఎస్వి సాత్విక ఐదు వందల అరవై ఐదు, కె శ్రీనివాస గౌడ్ ఐదు వందల అరవై నాలుగు, ఎం మనస్వి ఐదు వందల అరవై నాలుగు, పి పోచిరెడ్డి ఐదు వందల అరవై ఒకటి, కె కార్తిక్ ఐదు వందల యాభై ఎనిమిది, వివి నిశాంత్ ఐదు వందల యాభై ఐదు. వీళ్ళే కాదు, ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించిన విద్యార్థులు ఇరవై మంది ఉన్నారు. ఇది మా స్కూల్ రికార్డ్, రాష్ట్ర స్థాయి రికార్డ్. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థి విద్యార్థులకు సహకరించిన తల్లిదండ్రులకు, అధ్యాపకేతర సిబ్బందికి మా హృదయపూర్వక కృతజ్ఞత అభివందనములు. కార్పొరేట్ స్కూల్స్ కు ఏ విధంగానూ తీసిపోని విధంగా మన జమ్మలమడుగులో ఐఐటి అండ్ నీట్ ఫౌండేషన్ సమర్థవంతంగా నిర్వహిస్తున్న ఏకైక విద్యా సంస్థ మీ మా గౌతమ్ హై స్కూల్. ఇది గమనించండి, ఈ విద్యా సంవత్సరం నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి కార్పొరేట్ స్కూల్స్ హాస్టల్స్ కు ధీటుగా వేరే ఎక్కడికి వెళ్ళనవసరం లేకుండా మన జమ్మలమడుగులోనే గౌతమ్ స్కూల్ యాజమాన్యంలో నూతన భవనం సముదాయంతో మరియు అన్ని సదుపాయాలతో బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి మరియు కేర్ టేకర్స్ ను కల్పిస్తున్నారు. కావున ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మా మనవి. మీ పిల్లలని మా స్కూల్లో చేర్పించండి. Gautam English medium high school అడ్మిషన్లు జరుగుతున్నవి. నర్సరీ నుంచి పదవ తరగతి వరకు, నాగల్కట్ట స్ట్రీట్, జమ్మలమడుగు. మరెన్నో డీటెయిల్స్ కోసం ఈ స్కూల్ కరెస్పాండెంట్ lakshmireddy sir గారికి సంప్రదించవచ్చు. ఈ పైన డిస్ప్లే నంబర్ ని కాంటాక్ట్ అవ్వచ్చు.